తులారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ఒడిదుడుకులు ఏర్పడతాయి. విధి విధానంగా చేయాలనుకున్న కార్యక్రమాలలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అవసరం. ఎవరో రావాలి, ఎవరో ఒప్పుకోవాలి, మనకి ప్రస్తుతం టైం లేదు, మనం బిజీగా ఉన్నాము అని ఈ ఆరోగ్యానికి సంబంధించి నిర్లక్ష్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. ఒకవేళ ఉద్యోగం పోతుంది, మనకి సెలవులు దొరకవు అన్న పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మొదట మీ ఆరోగ్యం గురించే కేంద్రీకరించండి. దాన్ని అశ్రద్ధ పరిస్తే జీవితం అంతా కూడా వృధా అయిపోతుంది. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. పెద్దవాళ్లతో పరిచయాల ద్వారా కొన్ని అనుకున్న కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. సహోదర సహోదరి వర్గం ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. తరచూ వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలకు సంబంధించి అనుకున్న విధంగా కొన్ని కార్యక్రమాలని పూర్తి చేయగలుగుతారు. ప్రేమ వివాహాల పట్ల మీకున్నటువంటి అభిప్రాయాల్లో మాత్రం ఏ మార్పులు ఉండవు. కానీ ఏదో మనం ముక్కుసూటిగా వ్యవహరించలేం కాబట్టి, అవతల వాళ్ళు బాధపడతారు కాబట్టి ఆహా అంటే ఆహా అంటూ ఆ రోజు ఆ నిమిషం పబ్బం గడుపుదామన్న నేపథ్యంలో మాత్రం ఆలోచనలు ఉంటాయి. వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రం ఎవ్వరికి వ్యక్తపరచరు. ఎవరిష్టం వారిది, ఎవరి దారి వారిది అన్న విధంగా మీ ఆలోచన, మీ ప్రవర్తన ఉంటుంది. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. మీకు అందవలసినటువంటి ముఖ్యమైన కాగితాలు, పత్రాలు ఆలస్యమయ్యే విధంగా ఉంటుంది. కొన్ని కొరియర్లు, ఇతర ఇతర ఫోన్ సమాచారాలు ఆలస్యం అవుతాయి. తద్వారా నష్టపోయే విధంగా పరిస్థితులు ఉంటాయి.
సంతాన సంబంధమైన ఆలోచనలు అధికంగా కలిగి ఉంటారు. వాళ్ళ భవిష్యత్తు గురించి కాస్తంత చింతించవలసినటువంటి అంశాలే తరచుగా ఏర్పడుతుంటాయి. వాళ్ళ ప్రవర్తన బాగుండకపోవటం, మనం ఎంత నచ్చజెప్పినా మనం చెడవుతున్నాము, మనం మంచెందుకు కాలేకపోతున్నాము, చెడు చెప్తున్న వాళ్ళు మాత్రం మంచి అవుతున్నారు. ఈ రకమైనటువంటి విషయాలను ఖచ్చితంగా గ్రహించగలుగుతారు. మీ క్లయింట్లని పక్కదోవ పట్టించడం, వేరే వాళ్ళు వాళ్ళ వైపుకు మలుచుకోవటం అనేది ఈ రకమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మనకు వ్యాపారంలో తక్కువ రొటేషన్ కావడానికి ఇదే కారణము. మన మీద ఎంతగానో నమ్మకం ఉంచినటువంటి క్లయింట్లని పక్క వాళ్ళు దారి మళ్లిస్తున్నారన్న విషయాలను కూడా మీరు గ్రహించగలుగుతారు. దీనికి తగినటువంటి చర్యలను వెనువెంటనే మీరు తీసుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అంతంత మాత్రంగా ఉంది. కొన్ని రకాలైనటువంటి ఆలోచనలకి, స్నేహాలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. గవర్నమెంట్ పరీక్షలు రాసేవారు అప్రమత్తంగా ఉండండి. అనారోగ్య సమస్యలతో పరీక్షా కేంద్రానికి వెళ్ళలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ గౌరీదేవి అమ్మవారికి, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఆరవళి కుంకుమతో, సుమంగళి పసుపుతో అర్చన జరిపించండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. పెళ్లి సంబంధాలు కుదరనట్లయితే కార్యానుకూలత లేనప్పుడు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి.